Welcome to Journalist T V news. గత ప్రభుత్వ హయాంలో జరిగిన అభివృద్ధి తప్ప రెండేళ్లలో అవినీతి తప్ప అభివృద్ధి జరగలేదని బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఆరోపించారు. వైరా మున్సిపాలిటీ రెండో వార్డులో బీఆర్ఎస్ అభ్యర్థి తిరుపతి శివకుమారి జోరుగా ప్రచారం కొనసాగించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుండి రాజ్యాంగం పరంగా వచ్చే సంక్షేమ పథకాలు, నిధులను కాంగ్రెస్ నాయకుల కుటుంబాలకే తీసుకోవడం జరుగుతోందని, నిజమైన పేద ప్రజలకు సంక్షేమ పథకాలు అందడం లేదని, దానిలో భాగంగానే కాంగ్రెస్ పార్టీని వేడి బీఆర్ఎస్ పార్టీలోకి చేరడం జరిగిందని వారు తెలిపారు. వైరా మున్సిపాలిటీ వ్యాప్తంగా ప్రజలందరూ కూడా కారు వైపు మొగ్గు చూపుతున్నారని, జరగబోయే ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ జయకేతనం ఎగరవేయడం ఖాయమని అన్నారు. వైరా మున్సిపాలిటీ రెండో వార్డులోని ప్రజలందరూ కూడా మీ యొక్క అమూల్యమైన ఓటు కారు గుర్తుపై వేసి తమను గెలిపించాలని వారు వెల్లడించారు. అంతేకాకుండా వైరా శాసనసభ్యులు మాలోతు రామదాస్ నాయక్ వార్డులో ప్రచారం చేసుకుంటూ బీఆర్ఎస్ అభ్యర్థులపై దుష్ప్రచారం చేస్తున్నారని వారు అన్నారు. తక్షణమే ఇలాంటి వ్యాఖ్యలతో అభ్యర్థులపై అభాండాలు వేస్తే మున్సిపాలిటీ ప్రజలు కాంగ్రెస్ పార్టీకి ఓటు ద్వారా సరైన బుద్ధి చెప్తారన్నారు.
చెప్పుకునే చెప్పుకుంటా. సార్ ఇవాళ ఎమ్మెల్యే గారు వచ్చారంట మా వార్డుకి, మరి మాకేదో కోట్ల కాంట్రాక్ట్ ఇచ్చిందంట, మాకేదో కోట్ల కాంట్రాక్ట్ ఇచ్చిందంట. నా పేరు మీద ఎక్కడైనా లైసెన్స్ ఉంటే సార్ని చూపించమనండి, ఫోన్ నేను చేసిన కాంట్రాక్ట్ని చూపించమనండి. ఇంకా నేను లోకల్లో ఉండేవాడిని, జనంలో ఉండేవాడిని, జనాన్ని సర్వీస్ చేస్తున్నా, ప్లస్ పదేళ్ళ నుంచి చేస్తున్నా. తర్వాత ఈ వార్డుకి వాళ్ళు వచ్చి కాంగ్రెస్ చేసిన గవర్నమెంట్ చేసిన పనులు ఏమి లేవు. కేసీఆర్ గారు ఇచ్చిండు సీసీ రోడ్లు, డ్రైన్లు ఇచ్చారు, చేసింది కేసీఆర్. తర్వాత రెండు వేల ఇరవై మూడులో కోటి రూపాయల డ్రైన్ వర్క్ శాంక్షన్ అయింది రెండో వార్డుకి. వైరా వైరా నియోజకవర్గం రెండో వార్డుకి కోటి రూపాయలు శాంక్షన్ అయితే లంచాల కోసం అడ్డం తిరిగితే పక్క వార్డుకు పోయినాయి. రెండు వేల ఇరవై మూడులో నేను చేసే ఏడో వార్డులో కోటి రూపాయల వరకు పండి సైదులు. ఇక్కడ అవినీతి పరులు ఎవరో లంచగొండలు ఎవరో అందరికీ తెలుసు, మీకు తెలియదు. ఇదే వార్డులో ఆరు లక్షల రూపాయలు పైప్ లైన్ వచ్చింది, దానికి సాక్ష్యాలు ఉన్నాయి. దానికి లంచాల కోసం అడ్డం తిరిగితే అది కూడా పక్కదారిపోయింది, మళ్ళీ ఇప్పుడు చేయించారు. ఏమండి, నేను అవినీతి పరు నేను అన్నట్టు పార్టీ మారినామని అంట. నేను మారిన పార్టీలలో వాళ్ళు కూడా ఉన్నారు పది మంది, వాళ్ళు మారిన వాళ్ళే. మారకుండా నేను ఒక్కనే మారలే, వాళ్ళు మారండి. వాళ్ళ పని నచ్చలా నేను బయటకు వచ్చా. మీ గెలిపేయటం పెత్తనాలు ఒకటి, మీ గెలిపేయటం పెత్తనాలు ఒకటి. నన్ను అనుకున్నా నాకు ఆధారం లేదు, నేను బయటకు వచ్చా. అది ఎమ్మెల్యే గారు దయచేసి దయచేసి అప అపనిందలు వేయొద్దు. ఎవరు ఎలాంటి వాడు రాంటి వార్డు అడగండి, ఎవరు ఎలాంటి వాళ్ళు వార్డు ప్రజలను అడగండి, వార్డు ప్రజలు రేపు తీర్పిస్తారు. విన్నారా? ఇంకొకటి ప్రజలకు మీరు ఉన్న వాళ్ళందరూ చెప్పేది ఏంటి అంటే, నాకు ఏ పదవి లేనప్పుడే అన్నీ చేశా. ఆపదంటే వచ్చా, హాస్పిటల్ కంటే వచ్చా, అర్ధరాత్రి అంటే ఆడకంటే ఆడికి వచ్చా, ఏ అర్ధ అర్ధరాత్రి వచ్చి చేశా. నాకు ఈ ఒక్కసారి మీరు అందరూ అవకాశం ఇవ్వండి. ఏ పదవి లేనప్పుడు చేశా, ఇవాళ ఆడు కోత పెట్టండి, నేను ఏం చేస్తానో చూడండి.
చెప్పు.
మీ పేరు చెప్పు.
తిరుపతి శివకుమారి, రెండో వార్డు కేసీఆర్ గారు తరపున నిలబడ్డా. నాకు ఒక అవకాశం ఇవ్వండి, ప్రజలకు సేవ చేసుకుంటా, ఈ వార్డుకి అభివృద్ధికి పాటు పడతా. నాకు ఈ ఒక్క అవకాశం ఇవ్వండి.
కారు గుర్తు, కారు గుర్తు.
కారు గుర్తు కారు గుర్తుగా మీ అమూల్యమైన ఓటు వేసి మమ్మల్ని గెలిపించండి.
అమూల్యమైన ఓటేయండి.
చేసే జనాలకి విన్నారా, నేను ఎక్కడ ఏ లంచాలు తీసుకోవాలా, ఏ కాంట్రాక్ట్లు చేయలే. నేను చేసిన రూపాయి నలుగురు సహాయపడ్డా, నాతో పాటు పది మందితో కూడా మీకు అందరూ సాయం చేస్తా. ఒక్కసారి దయచేసి నన్ను దీవించి గెలిపించండి. ఒక్కసారి కారు గుర్తుపై మీరు ఓటేసి గెలిపించండి.
కారు గుర్తు గెలిపించండి.
ఎప్పుడు మీకు చాకరీ చేసుకుంటూనే ఉంటా.
రెండో.